నమస్తే అండి అందరికీ. సో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో ఎండ తీవ్రత అనేది చాలా అధికంగా ఉంది. దాదాపు చూసుకుంటే ముప్పై ఆరు డిగ్రీల పైన నుంచి వచ్చేది ఏప్రిల్ తర్వాత మే, జూన్ కొంతవరకు ఎండ తీవ్రత అనేది అధికంగా ఉండేది. చాలామంది డైరీ ఫార్మర్స్ నాకు ఫోన్ చేసి, అన్న కొంచెం ఎండ తీవ్రత వల్ల ఆవులు చాలా ఒత్తిడికి లోన్ అవుతున్నాయి, మిల్క్ ప్రొడక్షన్ అసలు ఎండాకాలం తక్కువ ఉంటుంది, ఇంకా మిల్క్ ప్రొడక్షన్ చాలా తక్కువ అవుతుందని చాలామందికి ఇలా ఫాగర్ కిట్ గురించి మనం అడగడం జరిగింది. అయితే మన పక్కన ఉన్నటువంటి నరేందర్ రెడ్డి అన్నగారు ఎస్ఎన్ఆర్ ఆగ్రో ఇండస్ట్రీస్. సో అన్నగారిదే సొంత dairyfarm అన్నమాట. అందుకోసమే ఎస్పెషల్లీ dairyfarmకి వచ్చి నేను వీడియో చేస్తున్నా మిత్రమా. సో వీడియోను చివరి వరకు చూడండి, ప్రైస్ కూడా అన్ని డీటెయిల్స్ అడుగుదాము, క్లుప్తంగా ఏం చెప్తారా అనేది మనం వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అన్నగారు నమస్తే అండి.
నమస్తే నమస్తే సురేష్ గారు.
అన్నగారు ఇది dairyfarm
ఇది మనదండి. లాస్ట్ ఇరవై సంవత్సరాల నుంచి చూపు నడిపిస్తున్నాం మనము. మనకు పర్ టైం ఒక హండ్రెడ్ లీటర్స్ అని ఇప్పుడు నైంటీ లీటర్స్ అవుతున్నాయి.
ఆహా, స్టార్టింగ్
హీట్ వేవ్ వల్ల ఎయిటీ ఫైవ్ లీటర్స్ వచ్చింది. ఇప్పుడు యాక్చువల్గా వంద లీటర్లు అవుతుండే.
ఆహా
దానికోసమని చాలా మంది రైతులు కూడా మన దగ్గరకు వచ్చిన వాళ్ళంతా ఈ ఫాగర్స్ ఎందుకు పెట్టట్లేదు ఎందుకు పెట్టట్లేదు అడుగుతున్నాం. మేము దీని మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు.
ఆహా ఓకే.
సో రైతుల ఇబ్బందిని గమనించి మా ఫామ్లో కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఈ ఫాగర్స్ లాంచ్ చేస్తున్నాం ఈరోజు.
ఇది dairyfarm ఎట్లా ఒకటి రెండు ఆవులతో స్టార్ట్ చేస్తారా? మా స్టార్టింగ్
మేము ఫస్ట్ మనకు ఒక రెండు మూడు బర్రెలు ఉండే, బర్రెల తర్వాత రెండు మూడు ఆవులు తెచ్చినాం. అట్లా అట్లా ఇప్పుడు ఇంట్లో ఉన్న వాటికి ఆవులు చూడొచ్చు మీరు. ఇవన్నీ నైంటీ పర్సెంట్ మావే ఓన్ బ్రీడే ఉన్నాయి ఇందులో. అంటే తెచ్చినాం, మనం మహారాష్ట్ర పోయినాము, కాస్టిక్ పోయి వచ్చినాము, తర్వాత చింతామణి లోకల్ తిరిగి కూడా తెచ్చినాము.
ఆహా ఓకే.
కాకపోతే ఈ మధ్యలో లాస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి మాత్రం ఏం కొనట్లేదు.
ఆహా
ఓన్లీ మన దాంట్లో పుట్టి పెరిగినాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఇవన్నీ.
ఓకే.
ఇవి కాకుండా ఇంకా అక్కడ పక్కకు కూడా ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక ఇరవై వరకు ఉన్నాయి. మనం ఆడివి పుడితే మంచి బ్రీడ్ ఉందంటే మాత్రం ఖచ్చితంగా మనం పెంచుతాం.
ఆహా
ఈ dairyfarmలో ఏమైనా లాభం ఏమైనా ఉంటుంది అంటే ఇట్లా మనం ఓన్గా బ్రీడ్ చేసుకుంటేనే ఉంటుంది మనకి.
అవును, దూడల వల్ల.
ఆ దూడల వల్లనే ఉంటుంది. ఆ దూడలే రేపటి నాడు మనకు పాలు ఇచ్చేటివి అవుతాయి. ఇప్పుడు ఈ లైన్లో చూసుకుంటే మీరు ఓన్లీ మనకు ఒకటి ఒకటి ఆ మధ్యలో రెడ్ కలర్ ఆవు మాత్రమే మన దగ్గర కొనుక్కొచ్చింది. మిగతా అన్ని మన ఓన్ బ్రీడ్, మన దగ్గర పుట్టి పెరిగినాయి. మినిమం పది లీటర్లు ఇస్తాయి మన దగ్గర పుట్టి పెరిగినాయి.
సో చూసుకోవచ్చు, అన్నగారు ఏమంటారంటే మన దూడల మన పెంపకం జాగ్రత్త చేసుకుంటే కొంతవరకు సక్సెస్ రేట్ని అధిగమించవచ్చు అని చెప్తున్నారు. కాకుండా కొంచెం ఓపిక కావాలి అన్న. ఎస్పెషల్లీ ఏంటంటే అసలు ఇది ఎట్లా వర్క్ చేసేది, దీని మెయింటెనెన్స్ ఏ విధంగా చేసుకోవాలి, మామూలుగా మరి కరెంట్ ఛార్జ్ ఏమైనా అవుతుందా, అట్లా కొన్ని డీటెయిల్స్ పూర్తిగా చెప్పండి.
అవును, ఈ రోజు ఫస్ట్ లాంచ్ చేస్తున్నాం మనము.
ఓకే
కాకపోతే దీంట్లో దీంట్లో పెద్ద కరెంట్ తీసుకోవాల్సింది ఏముండదు. చిన్న ఇంట్లో మన వాటర్ ప్యూరిఫైయర్ కదా ఎంతైతే బిల్లు వస్తుందో దానికంటే ఇంకా తక్కువ వస్తుంది మనకి.
ఓకే
ఇది ఇన్స్టాలేషన్ ఈ వీడియో కూడా చాలా ఈజీ వస్తుంది కస్టమర్స్కి. ఇట్లా నీట్గా మనం ప్యాక్ చేసి ఇట్లా వాళ్ళ పేరు వాళ్ళ స్టిక్కర్ వేసేసి ప్యాక్ చేసి వాళ్ళు నీట్గా ఇక్కడ ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణకి మనం పంపిస్తాం. ఇక్కడ దీంట్లో ఏమేమి ఉంటాయంటే మనకి చూడండి సురేష్ గారు, మనకి ఒకటి స్టాండ్ వస్తుంది మనకి. ఇది వాల్ మౌంట్ అంటారు దీన్ని.
ఓకే.
ఇక్కడ రెండు స్క్రూలు కొట్టుకొని స్టాండ్ ఫిట్ చేసుకోవాలి దీనికి.
ఓకే.
దీంతో పాటు మనకి ఒకటి ఇది వస్తుంది మనకి ప్యూరిఫైయర్ కిట్ వస్తుంది ఒకటి. ఇది దేనికోసము అంటే మనకి వాటర్లో వచ్చిన డస్ట్ వస్తుంది కదా, డస్ట్ వచ్చేసి నాజిల్లోకి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే డైరెక్ట్గా నాజిల్ చాలా సన్నం ఉంటుంది హోల్.
ఓకే.
సో ఇందులో ఫిల్టర్లో జామ్ అవ్వకుండా అది ఏమైనా డస్ట్ వస్తే దీంట్లో ఫామ్ అవుతుంది.
అంటే
మనకి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తీసుకొని దీన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకుంటే సరిపోతుంది మనకి.
ఆహా, అంటే డైరెక్ట్ వేయడం వల్ల ఈ పాకురు చెత్త ఇట్లా వచ్చి జామ్ అయితే
ఆ చెత్త వచ్చినప్పుడు ఈ నాజిల్ పోయి జామ్ అయిపోతుంది కాబట్టి బ్లాక్ అవ్వకుండా దానికోసం అనేది ఫిల్టర్ ఇస్తారనమాట మనకి.
ఫిల్టర్ ఇస్తారు. ఓకే.
ఈ డస్ట్ కానీ చిన్న చిన్న మైక్రో ఏమంటారు శాండ్ అట్లాంటివి వస్తాయి కదా, అవన్నీ దీంట్లో ఫామ్ అయ్యి దీంట్లో నుంచి ప్యూర్ వాటర్ మాత్రం బయటకు వెళ్తుంది మనకి.
ఓకే.
సో దానికోసం ఈ కిట్ వస్తుంది మనకి. దీంతో పాటు మనకి ఒక టైమర్ వస్తుంది మనకి.
టైమర్.
ఈ టైమర్ స్పెషాలిటీ ఏంటి అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ మినిట్స్ రన్ అవ్వాలి, ఒక వన్ మినిట్ ఐడిలో ఉండాలి మనకి. అంటే కంటిన్యూస్ రన్ అయితే వాటర్ ఎక్కువైపోతుంది, ఇంకోటి కూలింగ్ కూడా ఎక్కువైపోతుంది. కాబట్టి మనం ఫిక్స్డ్ టైం సర్టెన్ టైం పెట్టుకోవచ్చు.
హ్మ్.
మనకి ఒక టెన్ మినిట్స్ కంటిన్యూస్గా రన్ అయిన తర్వాత ఒక వన్ మినిట్ హాల్ట్ ఇస్తాం మనం.
ఓకే.
ఆటోమేటిక్గా ఇదే వన్ మినిట్ ఆగుతుంది, వన్ మినిట్ తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
Digital cyclic timer.
Digital timer ఇది.
Okay.
మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక త్రీ మినిట్స్ కంటిన్యూస్ రన్నింగ్ పెట్టుకొని ఒక ఫార్టీ ఫైవ్ సెకండ్స్ ఆఫ్ పెట్టుకొని దాంట్లో సెట్టింగ్స్ ఉంటే మనం చెక్ చేసుకోవచ్చు.
ఓన్లీ టైమర్ ఇట్లా అదొకటి సెట్ చేసుకో.
టైమర్ ఒకటి ఇది. దీనికి హార్ట్ మనకు హార్ట్ ఎట్లనో ఇది మొత్తానికి ఫంక్షనల్ చేయడానికి ఇది ఒకటే అనమాట. ఇది మోటార్, ఇది మోటార్ గుండెకాయ లాంటి పంప్ ఇది.
గుండెకాయ. ఓకే. ఓకే.
సో దీంట్లో మనకి పెద్ద డైరీలకి ఇది ఇది two fifty L two fifty pump అంటారు దీన్ని.
హ్మ్.
దీనిలో త్రీ ఫిఫ్టీ ఉంటుంది, ఫోర్ ఫిఫ్టీ పంప్ ఉంటుంది.
ఓకే.
ఈ పంపు మనకి ట్వంటీ వరకు సపోర్ట్ చేస్తుంది మనకి.
ట్వంటీ ఫాగర్స్ అంటే
ఒక ఫాగర్ అనేది మనకి ఫైవ్ ఫీట్స్ డిస్టెన్స్లో పెట్టుకోవాలి మనము.
హ్మ్.
అట్లా ట్వంటీ ఫీట్ పెట్టుకుంటే హండ్రెడ్ ఫీట్ షెడ్కి సరిపోతుంది మనకి.
అంటే వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటు బట్టి పెట్టుకోవచ్చు కదా!
మినిమం పది పెట్టుకోవాలి మనము. మినిమం మినిమం పది పది నుంచి పెట్టుకోవాలి.
మినిమం పది.
పది తర్వాత ఇక ఫిఫ్టీన్ పెట్టుకుంటారా ట్వంటీ పెట్టుకుంటారా వాళ్ళ ఇష్టం మనకి.
మామూలుగా ఇది ఎన్నిటికి సపోర్ట్ చేస్తే అట్లా ఏమన్నా ఉందా అండి?
ఇది ఇది maximum to fifteen fifteen to twenty వరకు సపోర్ట్ చేస్తుంది.
ట్వంటీ వరకు సపోర్ట్ చేస్తుంది.
మళ్ళీ ట్వంటీ అబోవ్ కావాలంటే మళ్ళీ పంపు పెద్ద తీసుకోవాల్సి వస్తుంది, మనం పెద్ద తీసుకోవాల్సి వస్తుంది.
పంప్ పెద్దది తీసుకోవాల్సి వస్తుంది. ఓకే.
రిమైనింగ్ అంతా సేమ్ ఉంటుంది, ఓన్లీ పంపు ఒకటే మార్చుకోవాల్సి వస్తుంది. ఇది స్టెబిలైజర్ లాగా దీనికి ఇది పవర్ పవర్ ఇన్పుట్ చేయడానికి పంపుకి.
ఓకే. ఓకే. హ్మ్.
సో దీంతో పాటు మనకి ఇట్లా పైప్ వస్తుంది మనకి.
ఓకే.
ఇది హండ్రెడ్ ఫీట్ పైప్ వస్తుంది. ఈ కిట్లో మాత్రం మనం యాభై ఫీట్లే రెండు మిండలు ఇచ్చి పంపిస్తాం మనం ఈ కిట్తో పాటు.
ఆహా! ఓకే.
సో దీని ఇట్లా మనం ఫైవ్ ఫైవ్ ఫీట్ ఇది కట్ చేసుకొని పెట్టుకున్నాం మనం.
హ్మ్.
పెట్ చేసుకొని మనకి ఇట్లా ఇట్లా నాజిల్స్ వస్తాయి మనకి.
సో, చూసుకోవచ్చు నాజిల్స్ ఇవి. ఎన్ని వస్తాయన్న ఇవి మామూలుగా? పదిహేనా ఇరవై పది వస్తాయా?
ఇవి పది వస్తాయి ఈ కిట్తో పాటు పది వస్తాయి. ఒకవేళ పదిహేను కావాలంటే సపరేట్ ప్రైస్ ఉంటుంది, పది కావాలంటే సపరేట్ ప్రైస్ ఉంటుంది.
ఆహా!
ఈ మొత్తం మనకి ఇక్కడ ఉన్నాయి. ఫస్ట్ కస్టమర్
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత మనకి ట్యాప్స్ వస్తాయి. ఇది వచ్చేసేమో మనకి ఇంట్లో ఏమైనా ఎవరికైనా పీవీసీ ఫిట్టింగ్ ఉండి ట్యాంక్ పైన ఉంటుంది కదా, దాన్ని కనెక్షన్ ఇచ్చుకోవడానికి ఇది ఇస్తాం మనం.
ఓకే. హ్మ్.
ఇది లేదు అనుకుంటే డైరెక్ట్ సంపులో నుంచి కానీ బకెట్లో నుంచి నీళ్ళు గుంజాలనుకుంటే మనకి ఇవి రెండు వస్తాయి మనకి. ఇది రెండు ఫిట్ చేసుకోవాలి దీనికి. ఇది అవుట్, ఇది ఇన్. మనకి లోపలికి వచ్చేదానికి ఇది చేసుకోవాలా, బయటకు వచ్చేదానికి ఇది చేసుకోవాలి.
ఓకే. హుహు.
ఇది రెండు ఫిట్టింగ్ చేసుకొని ఫిట్టింగ్ సేమ్ మనకి సేమ్ టైం దీన్ని కూడా అంతే ఉంటుంది.
హ్మ్.
రెండు క్యాప్స్ వస్తాయి, ఇటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి. దీని కూడా ఆరో మార్క్స్ ఉంటాయి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే.
ఓకే.
ఇది ఇన్లెట్, ఇది అవుట్లెట్. సురేష్ గారు ఇందులో చూడండి మనకి ఒకటి ఎండ్ ఎండ్ క్యాప్ వస్తుంది ఇది.
ఓకే.
అంటే పైప్ లైన్ లాస్ట్లో పెట్టుకోవడానికి ఇది ఏంటంటే ఈయన మధ్యలో ఇది మధ్యలో మాత్రం ఇవి పెట్టుకోవాలి, అటు సైడ్ ఇటు సైడ్. లాస్ట్లో ఇది ఒకటి పెట్టుకొని ఎండ్ పెట్టుకుంటే లాస్ట్ టైం ఇది వస్తుంది లాస్ట్కి ఎడ్జ్లో.
ఆహా! ఓకే.
సో మనకి ఇప్పుడు చూసుకుంటే
సో, ఫస్ట్ ఇట్లా కొంచెం లెంత్ తీసుకొని కట్ చేసుకొని అవన్నీ నాజిల్స్.
ఫస్ట్ ఇట్లా ఇట్లా బెండ్ వస్తుంది మనకి.
హ్మ్.
దీనిలో మనకి ఎంత లెంత్ కావాలో అంత కట్ చేసుకోవాలి మనకి.
ఓ
ట్యాప్స్ కూడా ఏముండదు, ఆటోమేటిక్గా లాక్ అయిపోతాయి. జస్ట్ మనం జస్ట్ జస్ట్ ప్రెస్ చేసి ప్రెస్ చేయండి ఆటోమేటిక్, అంతే అంతే ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది.
అంతేనా? ఓకే. హ్మ్.
చూసుకోవచ్చు ఆడ పైపులకు కనెక్షన్ నాజిల్స్ అట్లా ఇచ్చుకున్న తర్వాత నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ ఈ మీటర్కి కనెక్షన్ ఎట్లా ఇవ్వాలి? దీంట్లో రెండు బ్లాక్ ఉన్నాయి, ఒక దాంట్లో వైట్ కలర్ మార్క్ ఉంది. దీంట్లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఆ వైట్ కలర్ మార్క్ ఇక్కడ ప్లస్కి ఇవ్వాలా, బ్లాక్ కలర్ బ్లాక్ ఇట్లా ప్లస్ మైనస్ వస్తుంది దీనికి.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ వైట్ కలర్ మార్క్ వచ్చేసి ప్లస్, నార్మల్ బ్లాక్ ఉన్నదేమో minus.
ఓకే.
Same at the same time దీంట్లో కూడా రెడ్ బ్లాక్ ఉంటుంది మోటార్కి, పంప్కి.
హ్మ్.
ఇది రెడ్ కలర్ ఏమో ప్లస్కి ఇవ్వాలా, బ్లాక్ కలర్ ఏమో మైనస్కి ఇవ్వాలి.
ఓకే.
సో ఈ వైట్ లైన్ వచ్చేసేమో ప్లస్కి, నార్మల్ బ్లాక్ కలర్ వచ్చేసేమో మైనస్కి, రెడ్ కలర్ ఏమో ఇటు సైడ్ అవుట్పుట్కి, మైనస్ ఏమో అవుట్పుట్కి, బ్లాక్ కలర్.
ఓకే.
ఓకేనా? ఇది మనకి దీనికి ఇప్పుడు స్టాండ్కి ఎట్లా ఫిట్ చేయాలనేసి మనం చూపిస్తున్నాను. దీనికి నాలుగు నాలుగు హోల్స్ వస్తాయి మనకి.
ఓకే.
సో నాలుగు హోల్స్ ఇట్లా ప్లేట్ సైడ్కి ఫిట్ చేసుకోవాలి మనకి. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే మీకు ఇక్కడ వస్తాయి కదా, ఇట్లా ఫిట్టింగ్ చేసుకోవాలి.
హ్మ్.
సో మనకి ఇట్లా ఫిట్ అయిపోతుంది మనకి. సో ఇక్కడ కూడా దీన్ని కూడా కనెక్ట్ మనం గోడకి వేసుకోవచ్చు, కానీ అవసరం లేదు మనకి.
ఓకే. హ్మ్.
సో మనకి ఇది ఉంది కదా, ఈ రెండు ఇక్కడ ఒకటి ఇట్లా గోడ గోడకి ఇట్లా వేసేసుకొని ఇది ఫిట్టింగ్ చేసుకుని ఇప్పుడు ఈ పంపు దీనిపైన పెట్టుకుని మనకి కేబుల్ టైస్ వస్తాయి.
గోడకు ఫిట్ చేసుకోవడానికి. ఓకే. హుహు.
సో కేబుల్ టైస్ పెట్టేసి ఇట్లా పెట్టుకోవాలి మనం. సో మనకి ఇట్లా ఇట్లా వస్తుంది మనకి, ఇదేమో ఇట్లా వస్తుంది ప్రైమేటర్, ఇది మధ్యలో వస్తుంది.
ఓకే. హుహు.
సో ఇది కనెక్షన్ మనకి. దీంతో పాటు మనకి ఈ కనెక్షన్ వస్తుంది. సో ఇవంతా మనకి ఫైవ్ ఫీట్ కొట్టు పెట్టుకొని మనం పది ఇచ్చుకున్నాం నల్లల కనెక్షన్. ఇప్పుడు ఈ దీ రెండింటి కనెక్షన్ ఇవ్వడానికి ఆ వైర్ ఉంది, అది తీసుకుంది.
ఓకే అన్న.
పంపుకి రెండు ఇన్పుట్ అవుట్పుట్ ఉంటుంది, ఇక్కడ ఆరో మార్క్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో మన బకెట్లో నుంచి వాటర్ తీసుకోవాలనుకున్నప్పుడు ఇట్లాంటి ఒక పైప్ ఎక్స్ట్రా పైప్ తీసుకొని మీకు ఎంత లెంత్ కావాలో అంత పైప్ తీసుకొని ఈ ఇన్పుట్ సైడ్ పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇది
ఇన్‌పుట్. ఆ!
ఇది ఇన్పుట్ సైడ్ పెట్టుకొని అవుట్పుట్కి వచ్చేసి ఒక చిన్న తొక్కుడు, ఇది అవుట్పుట్, ఈ పంపు నుంచి అవుట్పుట్ వస్తుంది బయటకి.
అంటే బయటికి.
దీంట్లో ప్రెస్ చేసుకొని ఈ అవుట్పుట్ని ఈ ఫిల్టర్కి ఇచ్చుకోవాలి మనం.
ఆహా! ఓకే.
అంటే ఈ పంపింగ్ ఏం చేస్తుంది అంటే ఇదేమో ప్రెస్ వాటర్ ప్రెజర్ తోటి దీంట్లోకి పంపిస్తుంది.
ఆహా!
సో దీంట్లో ఏమైనా చెత్త చెదారం ఏమైనా ఉంటే ఇందులో జామ్ అయ్యి ప్యూర్ వాటర్ మాత్రమే బయటకు వెళ్తాయి అనమాట ఫాగర్స్కి.
బయటికొస్తాయి.
అది జామ్ కాకుండా ఉండడానికి అది సిస్టమేటిక్ కోసం. దీంట్లో ఒక ఎడ్జ్ ఏమో దీనికి ఇస్తాము.
సేమ్ అది.
సో ఇన్ ఇదేమో ఇన్సే ఇన్పుట్ ఇది.
ఇన్‌పుట్. ఓకే.
సో ఈ అవుట్పుట్ వచ్చేసేమో ఈ ఫాగర్స్కి ఇచ్చే అవుట్పుట్ ఇస్తాం మనం. మనకి వాటర్ ఇన్పుట్ ఒక బకెట్లో నుంచి లాక్కోవాలనుకున్నప్పుడు ఈ పంపుకి ఏదైనా ఇన్పుట్ ఆరో మార్క్ ఉంటుంది ఇక్కడ, ఆరో మార్క్కి ఇది కనెక్షన్ ఇచ్చుకోవాలి బకెట్లో నుంచి వచ్చే వాటర్కి.
ఓకే. హ్మ్. ఆ! కామన్‌గా నియర్ బై ట్యాంక్ ఇట్లుంటే అలా ఏసుకోవచ్చు కదా!
ట్యాంక్ ఉంటే ఏదైనా వేసుకోవచ్చు. ఇది ఇన్పుట్ వేసుకుంటాం మనము.
ఓకే.
దీని ఇన్పుట్ నుంచి ఈ పంపు వాటర్ బయటకు వస్తుంది ఒకటి అవుట్పుట్, ఇది అవుట్పుట్ అంటారు దీన్ని.
ఓకే.
ఈ అవుట్పుట్ వాటర్ తీసుకొచ్చి కింద దీనికి ఇవ్వాలి, ప్లస్ ట్యాంక్ దీని మన వాటర్ దీనికి ఇవ్వాలి, ప్యూరిఫైయర్ దానికి ఇవ్వాలి,
ఆహా! అటు నుంచి ఇంకో పైప్ కనెక్షన్ తీసుకొని కింద ప్యూరిఫైకి ఇయ్యాలి.
తీసుకొని దీనికి ఇవ్వాలి, ప్యూరిఫైయర్కి ఇవ్వాలి.
ఓకే.
ప్యూరిఫైయర్లో ఎగ్జిట్ నుంచి మన ఫాగర్స్ కిట్కి ఇచ్చుకోవాలి మనం.
ఆహా! ఓకే. లాస్ట్ ఫైనల్ ఎండింగ్ ఇది.
ఫైనల్ ఎండింగ్ వచ్చేసి ఇది మనకి ఫాగర్స్కి ఇస్తాం అనమాట మనం. ఇట్లా
ఓకే. చూసుకోవచ్చు. ఇట్లా ఫస్ట్ ఇవన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత క్లియర్‌గా మనం హ్మ్.
ఇవన్నీ అరేంజ్ చేసుకొని ఒక ఇద్దరు ఇద్దరు సాయంతో పట్టుకొని మనకి ఇట్లా లెంత్ ఉంటుంది, లెంత్ పట్టుకోవాలి మనకి.
ఓకే. ఓకే.
సో ఇది షెడ్లో మనం నీట్గా పైన ప్యాక్ టైస్ ఇస్తాం మనం, కేబుల్ టైస్, కేబుల్ టైస్ ఎక్కడ కావాలో అక్కడ కట్టేసుకొని స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది మనకి.
కంప్లీట్ సెటప్ చేసేస్తాం మనం ఇప్పుడు.
ఓకే.
సో మనం ఇప్పుడు హండ్రెడ్ ఫీట్ షెడ్కి మనం పదిహేను ట్యాప్లు ఇచ్చాం. యాభై ఫీట్ల షెడ్కి వస్తుంది మనం ఇప్పుడు ఇచ్చింది. ఫిఫ్టీ ఫీట్ షెడ్కి కవర్ అవుతుంది మనకి ఈ సిస్టమ్ మొత్తం.
ఫిఫ్టీ ఫీట్ షెడ్కి.
ఇదే దానిపైన ట్వంటీ ట్యాప్స్ వరకు కూడా పెట్టుకోవచ్చు మనం. ఫాగర్స్ అనేది ట్వంటీ పెట్టుకోవచ్చు మనం.
మామూలుగా దీనికైతే టెన్ వస్తున్నాయి.
టెన్ వస్తున్నాయి. ఈ కిట్తో పాటు టెన్ ఇస్తున్నాం మనము.
టెన్
ట్వంటీ కావాల్సిన వాళ్ళకి ట్వంటీ కిట్ సపరేట్ ఉంటుంది. సో ఆ ప్రైజ్ మన దగ్గర థర్టీ ఫార్టీ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఎన్ని కిట్స్ వరకు మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి? థర్టీ ఫార్టీ వరకు.
దాని ప్రైజెస్ అన్ని నేను ఇన్ డీటెయిల్గా చెప్తాను.
ఓకే.
ప్రజెంట్ మనం దీన్ని ఎట్లా వర్క్ అవుతుంది అనే కండిషన్ చూద్దాం మనం. సో బేసిక్గా మనం ఏంటంటే ఇక్కడ మీటర్ బాగా దీంట్లో చాలా కన్ఫ్యూజన్ ఉంది మనకి.
ఓకే.
సో టైమర్ ఎట్లా సెట్ చేసుకోవాలి ఏంటి అనేది మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆన్ ఉంది కదా, ఇది ఎంతసేపు ఎంతసేపు ఆన్ ఉండాలనేసి మనకి సెకండ్స్ చూపిస్తుంది.
అవును. స్టార్ట్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది సిక్స్టీ వన్ సెకండ్స్ ఆన్ ఉండాలని ఉంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు ఒక హండ్రెడ్ సెకండ్స్ ఉండాలనుకో, దీని మీనింగ్ ఏంటంటే ఇప్పుడు హండ్రెడ్ సెకండ్స్ ఆన్లో ఉంటుంది.
ఓకే.
తర్వాత మన ఆఫ్ ఎంతసేపట్లో ఆఫ్ ఉండాలి మనకి, ఇది ఫైవ్ సెకండ్స్ మాత్రమే ఆఫ్ ఉండేలాగా పెట్టుకున్నాను నేను. అంటే హండ్రెడ్ సెకండ్స్ ఆన్ ఉంటుంది, తర్వాత ఫైవ్ సెకండ్స్ ఆఫ్ అవుతుంది, మళ్ళీ హండ్రెడ్ సెకండ్స్ రన్ అవుతుంది అనమాట.
ఫస్ట్ స్టార్ట్ చేసుకోవచ్చు, తర్వాత స్టాప్ లేదా రీస్టార్ట్ కూడా చేసుకోవచ్చు.
రీస్టార్ట్ కూడా చేసుకోవచ్చు మనకి. సో మనం ఇప్పుడు ఏం చేస్తామంటే స్టార్ట్ కొడతాం మనం. ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది వన్ సెకండ్లో.
ఓకే. ఇక్కడ బకెట్లో ఇట్లా మామూలుగా మీకు ట్యాంక్ దగ్గరలో ఉంటే ఇట్లా వేసుకోవచ్చు, ఇట్లా బకెట్ అయినా పెట్టుకోవచ్చు.
మనకు మనకి ట్యాంక్ దగ్గరలో ట్యాంక్ వేసుకోవచ్చు, లేదంటే దీని నుంచి కూడా దీన్ని కొలుస్తుంది.
మామూలుగా ఎంత వాటర్ కన్జంప్షన్ చేస్తుంది ఏమన్నా ఐడియా ఉందా?
ఇది per hour six to eight litres consume చేస్తుంది మనకి.
సిక్స్ టు ఎయిట్ అంటే మనం పెట్టుకునే టైం సెటప్ బట్టి.
టైం బట్టి మనం అంటే కంటిన్యూస్ రన్నింగ్కి ఎయిట్ లీటర్స్ చెప్తున్నాను.
ఆహా.
సో ఎట్లాగో మనం మధ్యలో బ్రేక్స్ ఇస్తాం కాబట్టి ఇంకా తక్కువ యూసేజే ఉంటుంది మనకి.
ఆహా. సో చూసుకోవచ్చు మీరు, అంటే ప్రెజర్ మీకు చూపెట్టడం కోసం ఈ విధంగా చూపిస్తున్నాం అంటే కామన్గా సెటప్ అంతా చేసుకోవచ్చు పైప్తోనే.
ఇక్కడ చూ మీరు చూసినట్టయితే ఈ ఫాగర్ ఇప్పుడు గాలికి పొగ మంచులాగా వస్తుంది, కానీ గాలి కనిపించదు కంటికి.
ఇగో చూసుకోవచ్చు పొగ మంచులాగా.
నీకు గాలి ఎక్కువ ఉంది మనకి, ఇప్పుడు వెంటిలేషన్ కూడా ఎక్కువ ఉన్నందుకు మనకి కరెక్ట్గా పడుతున్నట్టు తెలియట్లేదు.
ఓకే.
కంప్లీట్గా మనకి క్లోజ్డ్ హౌస్లో అయితే నీట్గా కనిపిస్తుంది మనకి ఎంత పడుతుంది ఏంటంటే. గాలి ఉండదు, గాలి ఉండకుంటే కరెక్ట్గా కిందకు వస్తుంది. ఈవెన్ మనం ఇట్లా పైన పెట్టుకున్నా కూడా మనం తడిచిపోయే పరిస్థితి ఏమి ఉండదు.
ఓకే.
అట్లా ఇట్లా
డీసెల్స్ ఏ విధంగా ఉంటే ఎట్లా ఎన్ని రోజులకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడెక్కడ అవైలబిలిటీ ఉంది మామూలుగా అది చెప్పండి అన్న.
మనం ఇప్పుడు ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణకి ఎక్కడికైనా సప్లై చేస్తాం మనము. సో ఆర్టీసీ కార్గో ఉంది, క్రాంతి ఉంది, నవత ఉంది మన దగ్గర ట్రాన్స్పోర్టు.
ఓకే.
సో మనకి ఇది వచ్చేసి టెన్ నాజిల్స్ తోటి వస్తుంది మన నాజిల్ అంటే ఇది ఒకటి.
ఓకే.
సో టెన్ నాజిల్స్ తోటి ఫిఫ్టీ ఫిఫ్టీ ఫీట్ షెడ్కి సరిపోతుంది మనకి.
ఆహా.
సో అది మనకి మూడు వేల ఆరు వందల రూపాయలకి ఇస్తున్నాం. దీంట్లో బార్గెనింగ్ అంటూ ఏం లేదు, ఫైనల్ ఫిక్స్డ్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం మనము.
ఆహా. ఓకే.
లో మార్జిన్, మనకి పెద్ద మార్జిన్ లేకుండా ఇచ్చేస్తున్నాం మనకి.
ఓకే.
కస్టమర్ చాలా మంది రిక్వెస్ట్ చేసారు కాబట్టి తెచ్చిస్తున్నాం అంతే. మనకి
ఒకవేళ ఎక్కువ ఇప్పుడు టెన్ నాజిల్స్ కాబట్టి మూడు వేల ఆరు వందలకి ఇస్తున్నారు. మళ్ళీ ఇంకెక్కువ ఉంటే
మనకి ఒక ఫిఫ్టీ నాజిల్స్ అయితే మనకి నాలుగు వేల ఆరు వందలకి ఇచ్చేస్తాం మనకి, నాలుగు వేల ఆరు వందలకి.
నాలుగు వేల ఆరు వందలు. ట్రాన్స్పోర్ట్ అలాగ అలాగండి.
ఆ ట్రాన్స్పోర్ట్ అనేది కార్గో, అది మనకి కార్గో వరకు వేసే బాధ్యత మనది. కార్గో నుంచి వాళ్ళకి పెట్టుకునే ఛాన్స్ వాళ్ళది.
ఆహా.
దీనికి పెద్దగా ఏం కాదు, ట్రాన్స్పోర్ట్ కూడా ఒక వంద రెండు వందలు వచ్చేస్తుంది మనకి ఏపీకి రావాలన్నా కూడా.
ఓకే. ఒకసారి చూడండి మీరు దాని పొగ మంచు కూడా ఏ విధంగా వస్తుందో చూసుకోవచ్చు.
ఇక మీరు సో మనకి ఇది వచ్చేసి మనకి ఇది ఫాగర్ సిస్టమ్ అవైలబుల్ ఉంది మన దగ్గర, స్టాక్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు మనకి రెండు నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆ నెంబర్స్లో మనకి కాల్ చేసుకోవచ్చు. కాల్ చేస్తే మనకి కాల్ కానీ కాల్ రెస్పాండ్ కాకపోతే కాల్స్ హెవీ వచ్చినప్పుడు మనకి వాట్సాప్లో పింగ్ చేస్తే మీకు కావాల్సింది ఏ సైజులో చెప్తే ఆ సైజులో మేము ప్యాక్ చేసి పంపించేస్తాం మనకి.
హ్మ్.
సో దీంతో పాటు మనకి చాప్ కట్టర్స్ ఉన్నాయి, మిల్కింగ్ మిషన్స్ మిల్కింగ్ మిషన్స్ ఉన్నాయి, మ్యాట్స్ ఉన్నాయి, dairyfarm సంబంధించిన అన్ని టూల్స్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
సో ఓకే. ఆహా! ఓకే.
మీరు ప్రీవియస్ వీడియోస్లో కూడా చూసుకోవచ్చు మన దగ్గర.
మూడు వేల ఆరు వందలు ఒకటి ఉంది అంటున్నారు. ఇంకోటి నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఒకటి ఉంది.
నాలుగు వేల ఆరు వందలకు ఒకటి ఉంది.
మీకు ఏది కావాలో చూసి
దాంతోపాటు ఇది ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు చాలా మంది నాటుకోళ్ళు పెడుతున్నారు, గొర్రె పిల్లలు పెడుతున్నారు, మేకల ఫార్మ్స్ పెడుతున్నారు.
అవును.
వాటికి కూడా ఇది హైలీ సూటబుల్. ఇది మన టెన్ డిగ్రీ సెల్సియస్ మనకి డౌన్ చేస్తుంది టెంపరేచర్ని.
ఆహా! ఓకే.
సో క్లోజ్డ్ ఎన్వైర్న్మెంట్ ఉంటే టెన్ డిగ్రీ సెల్సియస్ డౌన్ చేస్తుంది మనకి.
ఆహా!
సో మీరు చూడవచ్చు ఎంత ప్రెజర్ వస్తుంది ఫాగర్ లాగా.
సో చూసుకోవచ్చు పైన ఇప్పుడు షెడ్ల పైన కానీ, ఇప్పుడు కోళ్ళ ఫారంలో కానీ, నాటుకోళ్ళ కానీ, గొర్రె పొట్టేలు ఇప్పుడు షెడ్లో పెంచుకున్నా కూడా పైన కొంచెం హీట్ బాగుందంటే ఇలాంటి కొంచెం యూజ్ చేస్తే
లోపల పెట్టుకుంటే దీనివల్ల తక్కువ ఖర్చులో మనకి ఎక్కువ కరెంట్ బిల్ అనేది కూడా ఎక్కువ ఉండదు, చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది మనకి.
ఓకే.
మూడు వేల ఆరు వందల రూపాయలు కంప్లీట్ సెట్ వస్తుంది మనకి, ఏం ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన పని ఉండదు.
ఆహా! ఓకే.
కావాల్సిన వాళ్ళు మనకి వాట్సాప్ ద్వారా కానీ కాల్ చేసి కానీ ఆర్డర్ ఇవ్వచ్చు. ఆర్డర్ ఇస్తే వేసి పంపిస్తాం మనం.